స్వగృహే పూజ్యతే మూర్ఖః, స్వగ్రామే పూజ్యతే ప్రభు, స్వదేశే పూజ్యతే రాజా, విద్వాన్ సర్వత్ర పూజ్యతే. మూర్ఖుడు తన ఇంట్లోనే గౌరవించబడతాడు, అధికారి తన గ్రామంలోనే గౌరవించబడతాడు, రాజు తన రాజ్యంలోనే గౌరవించబడతాడు. కానీ విద్యావంతుడు అంతటా పూజింపబడతాడు. అన్నదానం మహాదానం విద్యదానమతః పరం అన్నేన క్షణిక తృప్తి యావజ్జీవంచ విద్యయా. అన్నదానం గొప్పదే కానీ దానికంటే విద్యాదానం గొప్పది. అన్నం వల్ల తాత్కాలికమైన ఆకలి తీరి తృప్తి కలుగుతుందేమో కానీ విద్య వల్ల అజ్ఞానం అనే చీకటి తొలగిపోయి జీవితము సుఖశాంతులతో లభిస్తాయి. విద్యా దదాతి వినయం వినయద్య పాత్రతం పాత్రత్వాన మహోన్నతి దాన ధర్మం తత్సుఖం. విద్య వల్ల వినయం లభిస్తుంది, దానితోనే పాత్రత వస్తుంది. పాత్రత వల్ల ధనం, దాని ద్వారా సుఖాన్ని ప్రజలు పొందుతారు. విద్యాదానం శ్రేష్టదానం తన్ములమితరద్ధనం ధనేన వర్ధతే నిత్యం నభారాయ నియతే. సంపదలన్నింటిలో కూడా విద్యాదానం గొప్పది. విద్య వలన వివిధ దానాలను సాధించవచ్చు. విద్య పంచిన కొద్దీ పెరుగుతుందే కానీ తరగదు. విద్యావంతుడికి విద్య బరువు కాదు, దొంగల పాలు అసలే కాదు.